Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ 342 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 55,647 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్ కనుక చూసుకుంటే ఈరోజు మార్కెట్ అయితే ఒక మంచి మూమెంటం అయితే జరిగింది. సో ముందుగా లోయెస్ట్లో వచ్చేసి 55,243, హైయెస్ట్ హై వచ్చేసి 55,961. మీరు మార్కెట్ మూవ్‌మెంట్ కనుక చూసుకుంటే మార్కెట్ అయితే ఒక మంచి రేజప్ అయితే అవుతుంది. మార్కెట్ అయితే ఒక రెసిస్టెన్స్ ఏదైతే బ్రేక్ చేసిందో ఆల్ టైమ్ హై నుంచి మళ్ళీ గ్యాప్ అప్ అయింది. గ్యాప్ అప్ అయిన తర్వాత మళ్ళీ హ్యూజ్‌గా మార్కెట్ అనేది ఇంపాక్ట్ అయింది. సో మార్కెట్‌లో మీరు వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్ కూడా మార్కెట్‌లో క్లియర్‌గా ఒక ఇండికేషన్ అయితే బయర్స్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి అంటే మీరు అబ్జర్వ్ చేస్తే బయర్స్ దగ్గర నుంచి రిజెక్షన్ కనిపించినా, సెల్లర్స్ దగ్గర నుంచి స్ట్రాంగ్‌నెస్ ఉన్నా సరే బయర్స్ కంట్రోల్‌లో ఉంది. Market at the same time market పైకి వెళ్ళడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంది ఫ్రెండ్స్. మార్కెట్ కూడా ఖచ్చితంగా పైకే వెళ్తుంది. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఎందుకంటే మనం ఈ రోజు క్యాండిల్ ఏంటంటే మనకు ఒక కన్ఫర్మేషన్ అనమాట. సో మార్కెట్ పైకే వెళ్తుంది అని. సో రేపు మార్కెట్ కనుక ఇన్ కేస్ గ్యాప్ డౌన్ అయినా గ్యాప్ అప్ అయినా సరే మార్కెట్ ఒక బుల్లిష్ ర్యాలీ అయితే చూడొచ్చు. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సో చూసారా చాలామంది అంటే మనం ఒక 10 o'clock వరకు మనం పెట్టుకుంటే మీకు ఈ టైంలో మీరు ఎంట్రీ అండ్ ఎగ్జిట్ ప్లాన్ చేసుకుంటే మీకు ప్రాఫిట్ అనేది వస్తది. ఆఫ్టర్ 10 తర్వాత చూస్తే మీరు మార్కెట్ అనేది ఒక రేంజ్‌లో చూసారా కన్సల్టేషన్ జరిగింది. సో ఈ కన్సల్టేషన్ అనేది ఆప్షన్ బయ్యర్‌కి ఒక హ్యూజ్ ఇంపాక్ట్ అనమాట. అంటే పాయింట్స్ ఏమి పెరగవు. అట్ the same time మన ప్రీమియం కూడా అలా గ్రాడ్యుయల్‌గా డిక్రీజ్ అయిపోతుంటది. సో మీరే అబ్జర్వ్ చేస్తే మార్కెట్ ఒక వన్ సైడ్ ర్యాలీ అయితే గట్టిగా జరిగింది. మార్కెట్ ఇంకా రేపు కూడా మార్కెట్ ఖచ్చితంగా పైకే వెళ్తుంది. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్‌లో వీడియో అనేది పెడతాను. మీకు కావాల్సిన స్క్రీన్‌షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.